నమస్తేరా, నీ పేరేంటి?
నమస్తే అక్క. కనకదుర్గ.
నాన్నగారేరి?
నాన్నగారు చనిపోయారు, ఏడు సంవత్సరాలైంది.
సెవెన్ ఇయర్స్ అవుతుందా? ఎలా చనిపోయారు నాన్నగారు?
అంటే డాడీకి మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం.
ఉమ్.
నానమ్మని చూడడానికి వచ్చినప్పుడు కొంచెం యాక్సిడెంట్ అయ్యింది.
ఓ,
ఆ యాక్సిడెంట్ అవ్వడం వల్ల కొంచెం బాగానే ఉన్నారు. బట్ మళ్ళీ తిరగబడి చనిపోయారు. ఒంట్లో బాగోక డ్రింకింగ్ చేసేవారు.
అవునా?
లోపల మొత్తం ఇదయ్యి చనిపోయారు.
ఓకే, అమ్మకి ఏమైంది?
అమ్మకి ఒంట్లో బాగోట్లేదని మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన ఏమో సెలైన్లు ఎక్కించారు. అప్పటి నుంచి వామిటింగ్స్ అవుతున్నాయి. వామిటింగ్స్ అవుతున్నాయని మాకు మేనత్త ఉంది. సడన్గా పడిపోయింది అమ్మ. పడిపోతే అత్తయ్య వచ్చింది అప్పుడే. వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఫుడ్ పాయిజన్ అయిందమ్మా, అందుకే వామిటింగ్స్ అవుతున్నాయని బాగానే చూసి పంపించారు. రికవరీ అయ్యింది. బట్ మళ్ళీ ఎండల వల్ల మళ్ళీ ఆయాసం, ఒంట్లో శక్తి లేక బ్లడ్ లేదంట. అందువల్ల నీరసమును ఆయాసం వచ్చి నీరు వచ్చేసింది. ఒంట్లో బ్లడ్ లేదంట. ఎక్కించుకోమని చెప్పారు. ఎక్కించుకోమంటే అమ్మేమో ఎక్కించుకోను అంటుంది.
ఏ ఎందుకని?
భయం అంటే వాపులు ఉన్నాయి కదా, నరాలు దొరకవు అందుకని. అమ్మేమో అప్పుడు నాన్న ఉన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అమ్మ పనిచేసి మా ముగ్గురిని పెంచింది. కొంచెం అక్క పెద్దయ్యాక అక్క అమ్మ ఇద్దరు కష్టపడ్డారు.
మీ అక్కకి పెళ్ళి అయిందా?
అయ్యింది.
మీ బావగారు ఏం చేస్తారు
అని తెలీదు నాకు. అక్క అది లవ్ మ్యారేజ్. ఏం పని చేస్తారో నాకు తెలీదు. వాళ్ళ ఊరు కూడా ఇక్కడ కాదు, రాజమండ్రి. మళ్ళీ ఏమైందో తెలీదు. టూ మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వచ్చింది అమ్మ దగ్గరికి. ఇంకా వెళ్ళ, డెలివరీ అయినా ఇక్కడే ఉంది. అమ్మ అప్పటికి వెళ్ళమంటే నేను వెళ్ళను అని చెప్పి ఇక్కడే పట్టుపట్టి ఉండిపోయింది. ఇంకా వాళ్ళ హస్బెండ్ వచ్చినా పోట్లాడి వేసుకొని ఇంకా ఆయన కూడా రావడం మానేశారు. అక్కకి ఫైవ్ ఇయర్స్ బాబు ఉన్నాడు.
ప్రజెంట్? చిన్నపిల్లవైనా కూడా చాలా నీట్గా క్లుప్తంగా నీ కష్టాలన్నీ కూడా కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నాయి. సో
అంటే నా ముందు అమ్మ అలా కష్టపడింది, ముందు నేనే అర్థం చేసుకున్నా.
మరి అక్క తెచ్చిన డబ్బులు సరిపోతున్నాయా?
అంటే అక్క నా చేతికి ఇవ్వదు, అక్కే రొటేషన్ చేసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఏమైనా కావాలి అనుకుంటే నేను అమ్మ ఫంక్షన్ ఉంటుంది కదా, దాన్ని నేను చూస్తా.
ఉమ్.
అంటే అక్కకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అమ్మని చూడాలా వద్దా అన్న డిసిషన్లో ఉంది నాగక్క. అంటే ఇప్పుడు ఒకప్పుడు అమ్మ అంటే ఏమైనా కష్టపడి రూపాయి ఇచ్చేది. ఇప్పుడు అమ్మ పొజిషన్ అలా ఉంది కదా, అందుకని చూడాలా వద్దా అనే స్టెప్లో ఉంది.
నిన్నైనా బాగా చూసుకుంటారా? నిన్నైనా పర్వాలేదా? బాగానే.
మా మమ్మీని నన్ను ఇప్పుడు అంటే ఫస్ట్లో మొన్నటి వరకు బాగా చూసుకుంది. మమ్మీకి ఎలా అయితే లెగవలేని స్థితిలో వచ్చిందో అప్పటి నుంచి నన్ను అమ్మని తక్కువగా కాస్త డిఫరెంట్ చూపించేస్తుంది, తెలిసిపోతుంది అనమాట ఫేస్లో. సర్లే అని చెప్పి ప్రజెంట్ ఇప్పుడు నాగక్కము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడే వన్ వీక్ అయింది వెళ్ళి, వన్ వీక్ అయింది వెళ్ళి.
వన్ వీక్ అయిందా? మీ అక్క పరిస్థితి కూడా ఎలా ఉందంటే వచ్చిన ఎనిమిది వేలతో తను బ్రతకాలి, ఛార్జీలు చూసుకోవాలి, తన బట్టలు చూసుకో, ఒక దగ్గర జాబ్ చేస్తుంది అంటే తన బట్టలు చూసుకోవాలి, పిల్లలు ఉన్నారు మెయిన్, అదే బాబు కూడా.
బాబు బాబు అంటే బాబుకు కూడా అమ్మే చూసుకునేది మొన్నటి వరకు. అంటే అమ్మ ఆ స్థితిలో ఉన్న మా అమ్మ ఏదో ఒక చిన్న ఇదే ఇళ్ళల్లో పనిచేసి బాబుని కూడా చూసుకుంది. అంటే అక్కకి మ్యారేజ్ అయ్యి డెలివరీ అయినాక మొన్న వన్ ఇయర్ నుంచి వెళ్తుంది అక్క జాబ్కి.
ఓహో, అంతవరకు అమ్మాయి
అప్పటి వరకు అక్క ఇంట్లోనే ఉండేది. మా ముగ్గురిని మళ్ళీ అక్కని, అక్క కొడుకుని, నన్ను మా అమ్మే చూసుకునేది. ఇప్పుడు ప్రెజెంట్లీ సిక్స్ my six months నుంచి అమ్మ అటు ఇటుగా ఉన్న కానించి అది ఈ వన్ ఇయర్లో పోషించేసరికి ఆమెకి కూడా ఏమైందో మళ్ళీ తెలీదు.
పరిస్థితి అంత. సరే, ఇంట్లో బియ్యం అవి ఉన్నాయా? రైస్ ఎన్ని ఉన్నాయి?
ప్రెజెంట్లో అంటే ఇప్పుడు ఉన్నాయి టూ కేజెస్ అని అనుకుంటా ఉన్నట్లున్నాయి.
నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? సరే, ఓకేరా. ఇవైతే రైసు, ఇందులో అన్నీ నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఓకేనా? ఏవి కొనక్కర్లేదు, మళ్ళీ నువ్వు అమ్మ పెన్షన్ వచ్చింది కదా అని మళ్ళీ ఏమి కొనకు. సరే, నీకు జీతం వచ్చిన తర్వాత అమ్మకి ఇలాంటి చీరలు రెండు మూడు కొనేసివ్వు. ఈ రెండు చీరలు అమ్మకే, నీకేం పెట్టలేదు, నేనేం డ్రెస్సులు తేలేదు.
సరే అక్క, ఏం అవసరం లేదు అక్క, అమ్మని చూస్తున్నారు చాలా.
అమ్మా చాలా గ్రేట్ అనిపిస్తుంది నేను నీ ఓపికకి, చిన్న వయసులో నీ ఆలోచనకి కూడా. నేను నాకు లోపల మాటలు రావట్లేదు, కన్నీళ్ళు వస్తే బాగోదు అని చెప్పేసి అని కంట్రోల్ చేసుకుంటున్నాను. కానీ ఇంత చిన్న వయసులో నువ్వు చిన్నప్పటి నుంచి కష్టాలను చూస్తూ పెరిగావు. బట్ మీ అన్నయ్యకి లేని బుద్ధి నీకుంది. ప్రస్తుతానికి నీకు ఎంత ఇస్తే సరిపోతుంది?
మంత్లీకి అంటే ఫైవ్ థౌజండ్ అనుకుంటా అక్క.
Five thousand monthly five thousand ఇస్తే అమ్మ పెన్షన్తో పాటు నువ్వు గట్టి నవ్వగలుగుతావు.
ఓకే.
నీకు నేను నెక్స్ట్ మంత్ వెంటనే నేను ఇవ్వగలుగుతాను లేదని ఈ మంత్ది నెక్స్ట్ మంత్ కలిపి నీకు ఇచ్చేస్తాను, పదివేలు ఇస్తున్నాను నేను నీకు, సరేనా?
సరే అక్క.
అమ్మా మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. మీరు నిజంగా మీ పిల్లల కోసం మీ జీవితాన్ని త్యాగం చేశారమ్మా. మీరు బాధపడకండి, బాధపడకండి.
ఓ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా.
కన్ను కూతురా, లేవా పాపకు ఒక బాటిల్ ఇవ్వా.
మీ ఆరోగ్యం ఏమో ఏం కావాలరా? ఏం బాటిల్?
ఏం కావాలి?
నీకు మంచి నీళ్ళు నేను తాగకూడదు.
ఓహో! కూలింగ్ వాటరా? కూలింగ్ వాటర్ తీసుకుంటాను.
ఒక కూలింగ్ వాటర్ బాటిల్ తీసుకురారా. ఇగో నీకోసం చీర, నీకోసమే తీసుకో. నువ్వు అన్నం తినాలి, నేను మళ్ళీ వస్తాను. తాగు తాగు తాగు. కదా కదా,
ఇది ఇది కూలింగ్ పట్టకూడదు అన్నారు ఆయాసానికి.
కూలింగ్ వాటర్ నీకోసం తెమ్మని చెప్పింది మీ అమ్మాయి.
ఆ!
ఈ స్థితిలో కూడా నా కూతురు చల్లనీళ్ళు తాగాలని ఆశపడుతుంది చూడు.
అదే ఆలోచిస్తుంది.
బ్లడ్ ఎక్కించుకో ఫస్ట్. నువ్వు ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఆ పిల్లకి నువ్వు నువ్వు తోడు. నిన్ను నమ్ముకునే ఉందా అమ్మాయి, అర్థమైందా?
ఆ!
నేను వెళ్ళొస్తాను.
Thanks అక్క. చాలా హెల్ప్ చేస్తున్నావు. చాలా చాలా హెల్ప్ చేస్తున్నావు.
సరే,
ఈ చుట్టాల్లో కూడా ఎవ్వరు చేయని హెల్ప్ బయట ఎవరో తెలీదు. మీకు నేను తెలీదు, నాకు మీరు తెలీదు. చాలా హెల్ప్ చేస్తున్నారు. Thanks అక్క.
పర్వాలేదు లేరా. నిన్ను చూస్తే నాకు నిజంగా అసలు కంట్రోల్ కూడా అవ్వట్లేదు. ఈ వయసులో ఈ అమ్మాయి ఇన్ని పడ్డ కష్టాలు, ఆ కంట్రోలింగ్, అమ్మాయి ఎంత తల్లి తల్లి విలువ ఈ ఈ ఏజ్లో ఉన్న అమ్మాయి తల్లి విలువ తెలుసుకుంది. అసలు ఆవిడకి ఆవిడ వెనకతల ఆస్తి ఉందనో లేకపోతే అందం ఉందనో ఆరోగ్యం ఉందనో కూడా అమ్మాయి తల్లి గురించి ఎంత బాగా వర్ణించడం అనేది నేను ఫస్ట్ టైం. చిన్న పిల్లలు ఇంత బాగా కష్టాలు ఇముడ్చుకుంటుంది నా తల్లి, అన్ని కష్టాలు పడ్డా కూడా వాళ్ళందరూ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు అవన్నీ మర్చిపోయారు అని చెప్పి చిన్న పిల్ల ఎలా చెప్తుందో. అన్నీ చూసిన వాళ్ళు, అన్నీ అనుభవించిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే ఏమీ తెలియదు. ఇంకా ఈ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు, ఏం అవ్వలేదు, కడుపు నిండా తిండి కూడా పెట్టలేని స్థితిలోకి అయిపోయింది ఈ అమ్మాయి ఏజ్ వచ్చేసరికి. ఆ తల్లికి కడుపు నిండా పని చేసి భోజనం పెట్టే స్థితిలో కూడా లేకపోయినా తల్లి విలువ ఎలా మర్చిపోతాం అక్క అని అంటుంది. అసలు ఈ విషయం ప్రతి ఒక్కరు ఎలా మర్చిపోతారు అసలు. సరే ఓకే, నేను వెళ్ళొస్తాను.